ఉదయగిరి మండలం పప్పులవారిపల్లిలోని రైతుల లీజు పట్టాల పేరుతో ప్రభుత్వ భూములను దున్ని జామాయిల్ మొక్కలు నాటిస్తున్నారు కొందరు నేతలు. సుమారు 40 ఎకరాలు 2 కోట్ల విలువ చేసే అసైన్మెంట్ భూములను ఆక్రమించి జామాయిల్ మొక్కలు నాటుతుండగా గ్రామస్తులు అడ్డగించారు. ఆక్రమణను అడ్డుకున్న గ్రామస్తులను దౌర్జన్యంగా మాట్లాడుతూ కేసులు నమోదు చేస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు. జిల్లా ఉన్నత అధికారులు చొరవ తీసుకుని ప్రభుత్వ భూములు కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఈడ మా పెద్దలు పెద్దలు సంపాదించిన పొలమంతా కబ్జా చేసి ఎల్ఎస్ కృష్ణారెడ్డి, వీరారెడ్డి కబ్జా చేసి ఇది కాదు కాదంట, వాళ్ళకి పట్టా వీళ్ళకి పట్ట అంటానే మొత్తం 40 ఎకరాలు, సుమారు 40 ఎకరాలు, 40-50 ఎకరాలు పెరికేసిండ్రు. పెరికేసి మేము ఇది పోయి చేస్తే ఇట్లా అట్లా నాటుకున్నాడు, కొంత నాటేసిండు. నాటేసి కొంత ఉన్నది, కొంత ఉన్నప్పుడే మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి ఇది పద్ధతి కాదు, మీరు కొలిపిచ్చి చేసుకోండి అని ఆపేసినాం. ఆపేస్తే అప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు వీళ్ళు సర్వేరు ఆర్ఐ వచ్చిండ్రు. వచ్చి ఊరక బౌండరీ చూపించిండ్రు. బౌండరీ చూపిస్తే ఇట్లా చీకటి పడిన తర్వాత ఇది బౌండరీ చూపించాడు కదా సార్, ఇది మామూలుగా కొలిపి బిందాలు పెట్టి 50 సెంట్లు ఉన్నా ఎకరా ఉన్నా ఎవరికి ఇచ్చింది వాళ్ళకి ఇచ్చి ఎగస్ట్రా ఉన్నది ప్రభుత్వం వారు ఆక్రమించుకొని ఎవరి పొలాలు వాళ్ళకి ఇచ్చేయండి, మిగతా ఉన్న జనానికి ఈడ మొత్తం కొలిసి ఉంటే మిగతా ఉన్న పొలము ఒక లేబర్లకు ఇచ్చు ఇది అని అంటే ఇంకా మన పోయి పోయి ఇవాళ తెల్లారుజామున ఈ సంగతి మేము ఆపేసినాం కదా, ఇవాళ తెల్లారుజామున మొక్కలు ఎత్తుకొని పోయి మరి మేము కూడా ఒక నలుగురు ఐదుగురు పోయినాము. పోయిన తర్వాత మళ్ళీ ఆర్ఐకు వీళ్ళు ఫోన్లు చేసుకొని వీరారెడ్డి అనే వ్యక్తి వాళ్ళు మామ అక్కడ రాజకీయం నడుపుతుంటే ఆమెను వచ్చిండ్రు. వస్తే మేము నాటనీయకూడదని మేము పోయి ఆ పక్కన ఉన్నాము. పక్కన ఉంటే ఉండి ఆమెను ఫోన్ ద్వారా మాట్లాడించిండ్రు. మాట్లాడించిన ఇది కొలిసి మేము ఆర్ఐ ఏమంటారు అంటే ఆర్ఐ సర్వేరు మేము కొలిసినాం కదా, మీకు నాటేసేదానికి ఏం అభ్యంతరం లేదు, వాళ్ళు నాటుకోనియమన్నాడు. నాటుకొని మేము నాటుకోనీము, మీకు కొలిసి రాళ్ళు బాతితేనే నాటుకొని ఇస్తాం, లేకుంటే నాటుకోనియమన్నారు. ఆ కొంచెం దూడు ఉన్న తర్వాత మరి చూసుకుందామా అన్నాడు. వీరారెడ్డి అనే వ్యక్తి చూసుకుందామన్నాడు. మేము చూసుకుందామన్నాము. మళ్ళా మీ మీద కేసు వేస్తానన్నాడు. కేసు వేయమన్నాము. కూలీలు డబ్బులు కట్టియమన్నాడు. కూలీలకి ఏమన్నా మేము తెప్పించినామా? కూలీలు మేము డబ్బులు కట్టినాం. చూసుకుందాం చూసుకుందాం పొమ్మంటే చూసుకుందాం, మేము మీ మీద కేసు పెడతాను కేసు పెడతానని ఉదయగిరి వెళ్ళిపోయిండు. ఇంకా మనం మేము వచ్చినాము. ఆ 40 ఎకరాలు అది మొత్తము గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ఎక్కడ బినామీ పేర్లతో ఉన్న గవర్నమెంట్ గారి పొలం ఉన్నా అది బోర్డులు పెట్టాలా, ఇతరులకు వాళ్ళు ఆక్రమించుకునేదానికి లేదు, ఇంకా తీసేదానికి లేదు. ఇది వత్త కామందల వారికి పైకి కలెక్టర్కు, ఎంఆర్ఓకు, ఆర్ఐకు అందరికీ ఒక న్యాయం చేయమని దండం పెడుతూ ఉండము. మమ్మల్ని లేవ తీసుకొని పోతారంట వీరారెడ్డి అని, ఎల్ఎస్ కృష్ణ అని ఊర్లో కూడా ఉండకుండా.
Shri Surya jewellers వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.